హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము పెసరపప్పు వంకాయ కర్రీ తయారు చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరపప్పు వంకాయ కర్రీ కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ పెసరపప్పు కమ్మగా మంచి వాసన వస్తుంది, అంతవరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో వరకు పెసరపప్పు తీసుకున్నాను. తర్వాత ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ సిక్స్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని ఆవాలు బాగా చిటపటమని వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోండి. ఆవాలు జీలకర్ర మనకి మంచిగా వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఆరు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకోండి. రెండు ఇంచీల అల్లం కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. అల్లం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి వేసుకోండి. నేను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆనియన్స్ మనకి ఇలా దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పు అరగంట సేపు అయినా తప్పకుండా నానాలండి. అప్పుడే మనకి పెసరపప్పు మంచిగా ఉడుకుతుంది. పెసరపప్పు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా లో ఫ్లేమ్లో వన్ మినిట్ వరకు పెసరపప్పును కలుపుకోండి. ఇలా పెసరపప్పు కూడా మనం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. పావు కిలో పెసరపప్పుకి అరకిలో వంకాయలు కట్ చేసి పెట్టుకోండి. వంకాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి వేసుకోండి. రెండు మూడు సార్లు వంకాయ ముక్కల్ని కడగండి, అప్పుడే అందులో ఉండే చేదంతా పోతుంది. ఇప్పుడు వంకాయ ముక్కలన్నీ శుభ్రంగా కడిగి వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కూరకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల కల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు చూసుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి. పసుపు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి బాగా కలుపుకోండి. మరలా ఒక వన్ మినిట్ వరకు పసుపు ఉప్పు ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను one and half tablespoon వరకు కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి చూసుకొని కారం కూడా వేసుకోండి. ఉప్పు కారం ఈ కూరకి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే మనకి పెసరపప్పు ఉడికేసరికి కూర చప్పదనం వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. కూర బాగా మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఒక్కసారి నీళ్లు వేసుకున్న తర్వాత కూర అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కూర అంతా బాగా కలుపుకొని ఒక్కసారి ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ కూర పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకి మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఒక్కసారి మూత తీసి చెక్ చేయండి. ఇప్పుడు ఇలా మనకి కూర ఉడుకుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో ఒక్కసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే మనం ఇప్పుడు మరలా మూత పెట్టుకొని ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కూర కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నాకు ట్వంటీ మినిట్స్ తర్వాత కూర ఇలాగా దగ్గరకు ఉడికిందండి. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కర్రీని ఇరవై నిమిషాల వరకు ఉడికించుకున్నాను. ట్వంటీ మినిట్స్కి కూర ఈ విధంగా నాకు మంచిగా రెడీ అయిపోయిందండి. ఒక్కసారి కూర అంతా బాగా ఇలా కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వంకాయలని ఇలా స్పూన్తో మెదుపుకుంటూ ఒక్కసారి కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఇంత లూజుగా ఉంటే సరిపోతుందండి కూర. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే ముద్దలా అయిపోతుందండి. చల్లారిన తర్వాత మనకి కరెక్ట్గా కొంచెం ముద్దలా కూరలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కూర అంతా బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు వంకాయ కూర రెడీ అయిపోయింది. ముందుగానే తాలింపు వేసుకొని కర్రీ తయారు చేసుకోవాలండి. పెసరపప్పు వంకాయ బాగా ఉడికి అల్లం వెల్లుల్లి తాలింపు ఫ్లేవర్ అంతా కూరకు పట్టి మంచిగా ఉడుకుతుందండి. లో ఫ్లేమ్లోనే ఉడికిస్తాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. Thank you అండి.
Audio Jungle.